అందరికీ నమస్కారం. ఎస్ఎస్వి ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మా ఇంట్లో varalakshmi వ్రతం ఏ రకంగా చేసుకున్నాం అనేది మీకు చూపించిపోతున్నాను. మేము శ్రావణ శుక్రవారం, నాలుగో శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకున్నాం అనమాట. రెండో శుక్రవారం రోజు మాకు ఆటంకం ఏదో రావడం వల్ల మేము చేసుకోలేకపోయాము. తర్వాత పొద్ ఉదయాన్నే క్లీనింగ్ వర్క్స్ అన్నీ అయిపోయాక ముగ్గులతో అలంకరించుకుని, తర్వాత గడపలకి పసుపు రాసేసి బియ్య పిండి కుంకుమతో అలంకరించేసి, ఆ తర్వాత పిండి వంటలు అవి తయారు చేయడం కోసం ముందుగా నేను చలిమిడి నీళ్ళ ఉండల్లా చేసి పెట్టానన్నమాట. చలిమిడి బూరెల్ని నేను చేస్తున్నాను అనమాట. నేను రెగ్యులర్గా ఎప్పుడో చిన్న మా పిల్లలు చిన్నప్పటి నుంచి పులిహార, పరవాన్నం, పులగం ఆ మాత్రమే చేస్తాను. అయితే హైదరాబాద్ వచ్చిన తర్వాత నుంచి అత్తయ్య గారు బూరెలు అనేవి, బూరెలు గారెలు అవన్నీ చేయడం అలవాటు. అందుకని శాస్త్రానికి కొద్దిగా ఇలాగా చలిమిడి బూరెలు లాంటివి చేయమంటే అవి చేస్తున్నాను అనమాట. మా అమ్మాయి కూడా కొద్దిగా హెల్ప్ చేయడానికని పాపం పీటలన్నీ కడిగేసి అవన్నీ సిద్ధం చేసి పెట్టింది. తర్వాత వెనక వైపు ఉన్న గుమ్మాలకి వాటికి పసుపులు రాసి బొట్టు పెట్టిందనమాట. ఆ తర్వాత నాకు కూడా పసుపు రాయమంటే రాస్తుంది. అందరూ తల్లో చెయ్యి వేస్తే కానీ ఇంకా అయ్యేలాగా లేదనమాట. ఫుల్ ఆఫీస్ వర్క్, అసలు ఖాళీ అనేది ఉండదు కాబట్టి ఇంకా శుక్రవారం రోజు మాత్రం కంపల్సరీగా లీవ్ తీసుకున్నాను, పూజ అన్న ప్రశాంతంగా చేసుకోవాలని. అయితే అత్తయ్య గారికి అయితే ముందు ఆ బియ్య పిండితో కొంచెం గారెల్లా కూడా వేసేసి ప్రసాదాలు చేసి ఇచ్చేసాను. అత్తయ్య గారి కోసం నేను ఈ ప్రసాదాలన్నీ చేసిస్తే ఆవిడ పాపం నా కోసం తోరాలు, అక్షింతలు, పసుపు గణపతి ఇవన్నీ కూడా తయారు చేసి ఇచ్చారనమాట. తొందరగా పూజ చేసుకోవడానికి సులువైపోతుందని చెప్పి తర్వాత వాళ్ళకి వంటలన్నీ ఇచ్చేసాను. వాళ్ళు తొందరగా పూజ చేసుకుని పదకొండున్నర కల్లా భోజనం చేసేస్తారనమాట. అందుకోసం ముందు వాళ్ళకి వంటలు రెడీ చేసి ఇచ్చేసాను. ఆ తర్వాత నేను ఈ పూజ అలంకరణ ఇవన్నీ చేసుకుని అమ్మ అమ్మ ఇవి నావి బట్టలు అమ్మవారి దగ్గర పెట్టుకుని, గాజులు ఇంకా పంచడానికి తెచ్చిన గాజులు అన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టి పూజ కార్యక్రమం అంతా అలంకరించుకుని చేసుకున్న తర్వాత పిండి వంటలన్నీ పెట్టి నైవేద్యం అనేది పెట్టేసాం అనమాట. అన్నం, కూర, పప్పు వీటితో పాటు పులిహార, పరవాన్నం, పులగం, బూరెలు, తర్వాత రెండు రకాల పళ్ళు, శనగలు, ఇవ చలిమిడి, వడపప్పు ఇవన్నీ కలిపి మనకు తొమ్మిది రకాలు అయ్యాయి అన్నమాట. నైవేద్యం పెట్టేసి తోరాలు కూడా కట్టేసుకున్నాము మా పాప నేను.
తర్వాత ముందుగా మాకు ఎప్పుడు మడి చీరతోనే పూజ చేసుకోవడం అలవాటు అనమాట. ఈ కొత్త బట్టలు అమ్మవారి దగ్గర పెట్టి మడి చీరతో పూజ చేసుకుంటాం. అదే పూజ చేసుకున్న తర్వాత అదే చీరతోనే ముందుగా ఒక ముత్తైదువుకి తాంబూలం ఇచ్చేసి ఆ తర్వాత భోజనం తినడం అనమాట అలవాటు. దానికోసమని ముందుగా ఒక పళ్ళెంలో ఇలాగా శనగలు ఇవన్నీ సర్ది పెట్టుకున్నాను. ఒక డబ్బాల డబ్బాలు అనేవి కొన్నాను అనమాట. వాటిల్లో ఈ శనగలు, అరటిపళ్ళు, కుంకుమ, పసుపు, కాటుక, ఒక బ్లౌజ్ పీస్ ఇవన్నీ పెట్టి ముత్తైదువుకి ఇచ్చేసి నమస్కారం చేసుకుని వచ్చి అనమాట. భోజనాలు అవి చేసేసుకుని ఇంకా కాసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ ఈవినింగ్ కొత్త చీరలు అవి కట్టుకుని రెడీ అయ్యాం అనమాట. మా ఆఫీస్ స్టాఫ్ కూడా వచ్చారు మా ఇంటికి, పిలిచాను. వాళ్ళు కూడా ప్రసాదం అది తీసుకుని తాంబూలం తీసుకుని వెళ్ళారు. తర్వాత మా ఇంటి దగ్గర ఉన్న ముత్తైదువులందరినీ పిలిచాను అనమాట. వాళ్ళు ఒక్కొక్కళ్ళు వచ్చి వెళ్తూ ఉన్నారనమాట. వాళ్ళందరికీ తాంబూలం ఇచ్చేసి నమస్కారం చేసుకున్నాను. తర్వాత ఈవినింగ్ సిక్స్కే దీపం ధూపం అవి వెలిగించేసి ఉంచాను అనమాట. తర్వాత వాళ్ళందరూ వెళ్ళిన తర్వాత రిమైనింగ్ ఈ అమ్మవారికి చే చదువుకోవాల్సిన స్తోత్రాలు అవి చదివేసుకుని మంగళహారతి నైవేద్యం అవన్నీ చేసి మంగళహారతి ఇచ్చేసి మంత్రపుష్పం చదివి పూజ అది ముగించేసాను అనమాట. ఇంకా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో అయితే అమ్మవారి విగ్రహం ఇలా ఉందన్నమాట. అమ్మవారి ఫేస్ అయితే మంచి కళగా ఉంటుంది. అత్తయ్య గారు కూడా బాగానే డెకరేట్ చేస్తారు. ఆ తర్వాత నేను ఇచ్చిన పిండి వంటలు, అన్నం, కూర, పప్పు ఇవన్నీ నైవేద్యం పెట్టేశారు. చీర గాజులు కూడా ఆవిడ కూడా పెట్టుకున్నారు. ఆవిడ కూడా మడి చీరతోనే చేస్తారనమాట. ఈవినింగ్ అయ్యాక మళ్ళీ ఈ కొత్త చీర అనేది అమ్మవారి దగ్గర పెట్టుకున్న తర్వాత తీసి కట్టుకుంటారనమాట. ఈ అమ్మవారి అలంకారం మా అత్తయ్య గారి ఇంట్లో ఈ రకంగా ఉందన్నమాట. ఆ తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ శనివారం ఉదయాన్నే మళ్ళీ అమ్మవారికి యథావిధిగా పూజ చేసి ధూపం దీపం అవన్నీ ఇచ్చేసి సేమియా పాయసాన్ని చేశానన్నమాట. అది నైవేద్యంగా సమర్పించి మంగళహారతి మంత్రపుష్పాన్ని సమర్పించి ఉద్వాసన చెప్పేశాను. ఉద్వాసన కనుక చెప్పేసినట్లయితే ఆ తర్వాత అమ్మవారి అలంకరణ అలా ఉంచుకున్నా కూడా మనం పూజ కార్యక్రమాలు చేయకపోయినా అది తప్పు ఉండదన్నమాట. అంతే శనివారం హాల్లో పెట్టాము, అటు ఇటు తిరుగుతూ ఉంటారు, నిష్టగా సాగదని చెప్పేసి వెంటనే తీసేసాను అనమాట. అయితే ఇంకా శనివారం ఇంకా ఉద్వాసన చెప్పేసి ఇంకా నేను ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఇంకా ఆదివారం అయితే రిలాక్స్డ్గా ఉంటుంది కాబట్టి టైం అనేది తర్వాత నెమ్మదిగా అమ్మవారి అలంకారాలు అవన్నీ తీసేసి మళ్ళీ అన్నీ యథావిధిగా పెట్టుకుంటున్నాను అనమాట. అయితే అమ్మవారి కొత్త బట్టలు ఎక్కడ తీసి దాచుకునేవన్నీ అక్కడ దాచేసాను. తర్వాత అమ్మవారి కలసం మీద పెట్టే బ్లౌజ్ పీసు, తర్వాత కిందగా కట్టిన ఈ గులాబీ రంగు బ్లౌజ్ పీస్, ఇవన్నీ నేనే కుట్టించుకుంటాను అనమాట. అమ్మవారి కలసం మీద పెట్టింది మాత్రం ఖచ్చితంగా నేనే ఎప్పుడు వాడుకుంటాను. బ్లౌజ్ పీస్లా బ్లౌజ్ అన్నా కుట్టించుకుంటాను, లేకపోతే లైనింగ్ క్లాత్లా అయినా వాడుకుంటాను అనమాట. ఇవన్నీ ఎక్కడవక్కడ మళ్ళీ తీసేసి సర్దేసుకున్నాను. అయితే ఈ కొబ్బరికాయని నేను పారే నీటిలో కలిపేస్తాను అనమాట. చాలామంది ఆ కొబ్బరికాయని కొట్టి పరవాన్నంలా వండుకుని అలా కూడా తింటారు. కాకపోతే అమ్మవారి స్వరూపంగా పెట్టాం కదా అని ఎందుకు నాకు అది పగలకొట్ట బుద్ధి అవ్వదు. అందుకని పారే నీటిలో కలపాలని ఒక గురువుగారు చెప్తే విన్నాను. ఆ రకంగా నేను ఫాలో అవుతాను అనమాట. తర్వాత కింద బేస్ కోత కోసమని బియ్యం వేసి ఉంచాను స్టీల్ బిందెలో. దానిపైన రాగి చెంబు పెట్టి అలా అలంకరించాను అనమాట. అయితే ఈ ఈ బియ్యాన్ని కూడా మేము తర్వాత వండు వండేసుకుంటాం అనమాట అన్నం కింద. ఇగో ఈ బ్లౌజ్ పీసులన్నీ నేను కుట్టించుకుంటాను. తర్వాత నిర్మాల్యాన్నంతా ఒక కవర్లో సేకరించాను. వీటిని కూడా ఏదైనా చెట్టులో కానీ పారే నీటిలో కానీ కలిపేస్తాను. లేదంటే వినాయక చవితి వరకు దాన్ని ఉంచి ఆ నిమజ్జనంతో పాటు కలిపేస్తాను అనమాట. షాపింగ్ వీడియోలో నేను చెప్పాను కదా, వరలక్ష్మీ వ్రతం వీడియోలో వీటి అవుట్ఫిట్స్ ఎలా ఉంటాయి అనేది చూపిస్తానని. మా అమ్మాయి హాఫ్ సారీ ఈ అవుట్ఫిట్ అనేది ఈ రకంగా ఉందన్నమాట. తర్వాత నేను నా బ్లౌజ్ని ఇలా సింపుల్గా డిజైన్ చేసుకున్నాను. బార్డర్ వచ్చే విధంగా చిన్న పఫ్ స్లీవ్స్ పెట్టించుకుని చిన్న బాల్స్ పెట్టించి పైపింగ్ వేయించాను. అలాగే మ్యారేజ్ డే శారీ కూడా బాహు బాహుబలి హ్యాండ్స్ని కొంచెం డిఫరెంట్గా పెట్టించి దానికి చిన్న పఫ్కిను బార్డర్కి మధ్యలో చిన్న బటన్ అనేది పెట్టించాను అనమాట. దాని అవుట్ఫిట్ అనేది ఈ రకంగా ఉంది. చూసారు కదా, ఇదండి మా వరలక్ష్మి వ్రతం వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.